Hello all, welcome to Esha Vlogs. మన ఈషా వ్లాగ్స్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇవాళైతే మనం లక్ష్మీ ముగ్గు ఎలా పెట్టుకోవాలి అంటే ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అంటే ఎలా పెట్టుకోవాలి ముగ్గు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అలాగే మనకి ధనప్రాప్తి ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే ఈ ముగ్గులు అనేవి ఎలా పెట్టాలి అన్న టాపిక్ మీద అయితే మాట్లాడుకుందాము. మన ఆడవాళ్ళకి రోజువారీ ముగ్గులు చెప్పక్కర్లేదు, రకరకాలుగా రంగులు రంగులుగా చాలా చక్కగా వేస్తారు. అండ్ మన తెలుగు రాష్ట్రాలు, మన సౌత్ ఇండియన్స్కి అయితే అది ఇంకా ఎక్కువ. ఇంటి ముందు వాకిళ్ళు రంగులు రంగులతో రంగవల్లులతో నింపేస్తారు. అది మనం పెద్దగా చెప్పక్కర్లేదు. కాకపోతే చిన్న చిన్న జాగ్రత్తలు చేసుకుంటే ఖచ్చితంగా మనం లక్ష్మీ ప్రాప్తిని అంటే లక్ష్మీ కటాక్షాన్ని పూర్తిగా సంపూర్తిగా మనం పొందవచ్చు. దానికోసంగా అయితే మనం ఇవాళ ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. పూర్వం మనం చూసుకున్నట్లయితే ఇంటి ముందు ముగ్గులు ఎలా పెట్టేవాళ్ళండి? చక్కగా కల్లాపి చల్లి పేడ కల్లాపి చల్లేవాళ్ళు. దాని మీద అయితే బియ్యపిండి అలాగే ముగ్గు పిండి కలిపి దాంతో అయితే ముగ్గు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో అపార్ట్మెంటుల్లో ఉంటాము, లేదా అసలు ద్వారం ముందు కొంచెం కూడా స్థలం లేని పరిస్థితుల్లో ఉంటాము. కొన్ని ఇళ్ళకైతే ఇంకా దారుణం, గడపలు కూడా చాలా తక్కువ. మెయిన్ ద్వారం దగ్గర గడప కూడా చాలా హైట్ తక్కువ, లేదా అసలు గడపే ఉన్నట్టే ఉండదు. లోపలికి మనం ఫ్లోర్ లెవెల్కి అయితే లేపేస్తున్నారనమాట. అలా ఉన్న వాళ్ళకి అసలు ముగ్గులు ఎలా పెట్టుకోవాలి ఏంటి, మాకేమో చాలా ఇంట్రెస్ట్ అని ఒకటి ఉంటుంది కదా. ఖచ్చితంగా ఎంత చిన్న వాకిలి ఉన్నా కానీ ముగ్గు అనేది కంపల్సరీ. ఆ ముగ్గు వల్లే మనకి లక్ష్మీదేవి ఇంట్లోకైతే ప్రవేశిస్తుందన్నమాట. అలాగే మన వాకిలికి ముగ్గు అనేది రక్ష కూడా. ఏదైనా కానీ భూతప్రేతాలు కానీ లేదా సూక్ష్మజీవులు కానీ లోపలికి రావడానికి మన మెయిన్ వాకిలి నుంచే కదండి లోపలికి వస్తాయి. అవి రాకుండా ఆపడానికి కూడా మన ముగ్గే రక్ష అన్నమాట. మనం మంచిగా గడపకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గుతో నింపి పూజ చేస్తాం కదా గడపకు కూడా. పసుపు అంటే ఏముంది, యాంటీసెప్టిక్ కదండి. అది యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కలిగి ఉంటుంది కాబట్టి మనకి లోపలికి ఏ సూక్ష్మజీవిని రానీయకుండా చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం లక్ష్మీప్రదంగా ముగ్గు ఎలా పెట్టుకోవాలి అన్న దాని గురించి చూద్దాము. ముందుగా అయితే నేను ఫాలో అయ్యేది రెండండి, రెండు పద్ధతులుగా నేను ఫాలో అవుతాను. ఒకటి ఏంటంటే ప్రతి శుక్రవారము ఉదయాన్నే లేచి, అంటే తెల్లవారుజాముకు ముందు, అంటే మన సూర్యోదయము ఎప్పుడైతే అవుతుందో దానికి నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందే లేచి నీట్గా వాకిలంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను. పెట్టుకొని ఆలోపే నేను స్నానం చేసి బయట తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకుంటాను. ఇలా అందరికీ ఫ్రైడే ఫ్రైడే అంటే శుక్రవారం పూట లేచి ముగ్గులు పెట్టి చేసే అంత ఇది వీలుండదు. ఒక్కొక్కరికి రాత్రులు పనులు ఉండొచ్చు, లేదా మనకి వర్క్ చేసుకొని వచ్చి అలసిపోయి పడుకోండొచ్చు. ప్రతిసారి లేవాలి అన్నప్పుడు కుదరదు కదా. అందుకని నేను ఇంకొక రకంగా ఎలా చేస్తానంటే, గురువారం పూట అంటే లక్ష్మీవారమే మనం నీట్గా ఎనిమిది గంటల పైన, అంటే రాత్రి కొంచెం అవుతుంది అన్నప్పుడు వాకిలంతా కడిగేసి ముగ్గులతో పెట్టేసి ఇంకా మిగతా సామాన్లు పూజ సామాన్లు అన్నీ కడిగి పెట్టుకొని సిద్ధం చేసుకుంటానన్నమాట. పొద్దున్నే మనం సూర్యోదయానికి కొంచెం అటు ఇటుగా లేసినా కానీ వెంటనే స్నానం చేసి పూజ దగ్గర కూర్చొని అయితే మనం పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కూడా చేస్తాను. అండ్ దాంతోపాటు కొంతమందికి ఈ ఆలోచన కూడా ఉంటుంది, ముగ్గులో పసుపు కుంకాలు వేయకూడదు, పసుపు కుంకుమ వేస్తే ఏమవుతుందో అని అన్న కాన్సెప్ట్ ఉంటుంది కదా. అలా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే పసుపు కుంకాల్ని మనం ఎప్పుడూ తొక్కకూడదు. మీరు ఒకవేళ ముగ్గు అసలు మేము తొక్కకుండా నడుస్తాము అని అనుకున్నప్పుడు మధ్యలో చిన్నగా కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి అయితే పెట్టుకోండి. తొక్కే దగ్గర అయితే పసుపు కుంకుమలు ఖచ్చితంగా పెట్టొద్దు. గుమ్మానికి అటు ఇటు మనం చిన్నవి పూలు లాంటివో లేదా అష్టదళ పద్మాలు వేసుకుంటాం కదా, అప్పుడు మీరు పెట్టుకున్నా కానీ తప్పులేదు, అప్పుడు పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ముగ్గుకి నాలుగు వైపులా ఇలా బంధనం అనేది వెయ్యాలండి. నేను ఇక్కడ అష్టదళ పద్మం లేదా షోడశ పద్మం పదహారు రేకులు ఉండేటట్టుగా పద్మం వేసి వేసుకుంటానన్నమాట. చూశారు కదా, సూర్యోదయానికి ముందు నేను వేసిన తర్వాత అది మొత్తం ఆరిపోయి సూర్యోదయం అయ్యేసరికి మనకి ఇలా చక్కగా కనిపిస్తుంది. దీంతో పాటు మీకు అక్కడ అంత స్పేస్ లేదు, మేము వేసుకోలేకపోతున్నాం అని అనుకున్నప్పుడు గడప దగ్గర చిన్నగా ఇలా అష్టదళ పద్మం వేసుకొని అందులో పసుపు కుంకాలు పెట్టుకున్నా కానీ సరిపోతుంది. ఇలా మీరు చేసి చూడండి, ఖచ్చితంగా అమ్మవారు కటాక్షిస్తారు. ఇల్లు శుభ్రంగా, వాకిలి శుభ్రంగా, అందంగా అలంకరించుకున్న ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ అందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.